Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, లేటెస్ట్ డేటా ప్రకారం మన భారతదేశం నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగిందని మీలో చాలామందికి ఈ విషయం గురించి అస్సలు తెలియకపోవచ్చు లేదా అవగాహన ఉండకపోవచ్చు. అయితే ఈరోజు ఈ వీడియోలో మీకు చాలా వివరంగా ఎలా మన దేశం నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది, దానికి దోహదపడిన విషయాలేంటి, రాబోయే రోజుల్లో ఎంతగా దూసుకెళ్లబోతోంది, ఇలాంటి విషయాలన్నిటి గురించి ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. ఫ్రెండ్స్, భగవద్గీతలో చెప్పినట్టు మనం మన పని మీద దృష్టి పెట్టి ముందుకెళ్తూ ఉంటే విజయం ఒకరోజు తనంతట తానే వచ్చి నీ ముందు నుంచుంటుంది అని. ఇప్పుడు మన భారతదేశ విషయంలో కూడా అదే జరిగింది. ఓ పక్కన పాకిస్తాన్తో పెహల్గాం దాడికి సంబంధించి నిలువరించే ప్రయత్నంలో దేశమంతా ఒక్కటై తీవ్రవాదులకు ఎదురు నిలుస్తున్న సమయంలో అనుకోకుండా ప్రపంచానికి ఒక వార్త అందింది. అదేంటంటే భారత్ ఇప్పుడు నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగింది అని. ప్రపంచం మొత్తం పాకిస్తాన్ మీద యుద్ధం గురించి ఆలోచించే సమయంలో ఈ వార్త రావడం నిజంగా మనకు గర్వకారణం. సరే, ఇందులో అంత పెద్ద విషయం ఏముంది అని మీరు అనుకుంటున్నారా? ఫ్రెండ్స్, కరోనా వచ్చి వెళ్ళిన తర్వాత రోజు నుంచి ఈ రోజుకు కూడా చాలా దేశాలు ఆర్థిక మాంద్యంతో కొట్టుమిట్టాడుతున్నాయి. ఒక దేశం యొక్క ఆర్థిక పరిస్థితిని ప్రణాళికాబద్ధం చేస్తూ ముందుకు తీసుకెళ్లడం ప్రతి దేశం యొక్క ముఖ్య అంశం. లేదంటే మొత్తం దేశం దివాళా తీయాల్సి వస్తుంది. అలాంటిది నూట నలభై కోట్ల మంది జనాభా కలిగిన మన దేశం యొక్క ఆర్థిక స్థితిగతులను మార్చి రాయాలంటే మాటలా చెప్పండి. కానీ ఇప్పుడు అది మారింది. మనం ఇన్ని రోజులుగా పడిన శ్రమ నెమ్మది నెమ్మదిగా ఫలితాలు చూపడం మొదలుపెట్టింది. దానికి సాకారమే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అనే టైటిల్. ఫ్రెండ్స్, నిజానికి అమెరికా ఇప్పటికీ ఎన్నో చిన్న చిన్న దేశాలను తన ఇష్టానుసారం నడిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే చాలా దేశాలకు అమెరికా ఇచ్చే డబ్బే ముఖ్యం కాబట్టి అవన్నీ కూడా అమెరికా ఎలా చెప్తే అలా నడుస్తాయి. అమెరికా ఇప్పటికే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ, ఇదే నిజం. అయితే భారత్ అందరితోనూ సఖ్యతగా ఉంటూ ఎవరికి అవసరం వచ్చినా నేనున్నా అని మనకు తోచిన సహాయం చేస్తూ అందరితో వ్యాపార సంబంధాలు మెరుగుపరుచుకుంటూ ఉంటుంది. ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ మధ్య మనం అమెరికాకు చెందిన ఎఫ్ థర్టీ ఫైవ్ ఫైటర్ జెట్ను కొనుగోలు చేయకుండా రష్యాతో మనం ఎస్యు ఫిఫ్టీ సెవెన్ని కొనుగోలు చేసే దిశగా భారత్ సాహసోపేతమైన అడుగులు వేసింది. అయితే అమెరికా మాత్రం మన మీద ఆంక్షలు పెట్టడం మానలేదు. కానీ మనం వెనక్కు తగ్గింది లేదు. సైలెంట్గా మన పని మనం చేసుకుంటూ వెళ్తున్నాం. అయితే గత కొంతకాలంగా భారత్ ప్రపంచ ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతుంది అని చెప్పుకుంటూ వస్తున్నారు. అయితే ఇది ఇంత తొందరగా అవుతుందని ఎవ్వరూ ఊహించలేదు. రెండు వేల ఇరవై ఐదుకి భారత్ జపాన్ని అధిగమించి నాలుగవ స్థానాన్ని ఆక్రమించింది. మీకు తెలుసా, భారత్ ఆర్థిక వృద్ధి రేటు ఆరు నుంచి ఏడు శాతం వేగంతో వృద్ధి చెందుతుంది.
ప్రపంచంలోని చాలా దేశాలు ఈ రోజుకి తమ ఆర్థిక వ్యవస్థలో ఒడిదుడుకులతో సతమతమవుతున్నాయి. కానీ మన దగ్గర అంత పెద్ద మార్పులేమీ జరగలేదు. దీనికి ప్రధాన కారణం భారతదేశం నుంచి వెళ్లే ఎగుమతులు పెరిగాయి. ఫ్రెండ్స్, మీకు తెలుసు కదా, ఏ దేశమైనా ఆర్థికంగా ముందంజలో ఉంది అంటే దానికి ముఖ్య కారణం ఆ దేశం యొక్క ఎగుమతులు. దానిని బట్టే జీడిపిని కొలుస్తుంటారు. ఇప్పుడు మనం కూడా మన ఎగుమతులు పెరిగిన కారణంగా ఈ స్థితికి వచ్చి సగర్వంగా నిల్చున్నాం. నాణ్యమైన ఉత్పత్తులను భారతదేశం ఎగుమతి చేస్తున్న కారణంగా డిమాండ్ కూడా భారీగానే పెరిగింది. తద్వారా మన కీర్తి ప్రపంచ దేశాలకు పాకింది. ఎలక్ట్రానిక్ విడిభాగాలు, యంత్రాల విడిభాగాలు, డిజిటల్ భాగాలు ఇవి మాత్రమే కాకుండా దైనందిన జీవితంలో ఉపయోగించే దుస్తులు మరియు ఫ్యాషన్ వస్తువులు కావచ్చు, ఆహార ఉత్పత్తులు కావచ్చు, ఇప్పుడు ఇవన్నీ కూడా ఎగుమతవుతున్నాయి. భారతదేశం నుంచి ఎగుమతయ్యే ఆహార ఉత్పత్తుల మీద ఆధారపడి చాలా దేశాలున్నాయి. భారతదేశంలో తయారైన బాస్మతి బియ్యం, మసాలా దినుసులకు ఐరోపా మరియు పాశ్చాత్య దేశాల్లో డిమాండ్ చాలా ఎక్కువ. అది లేకుండా తమ ఆహారాన్ని కూడా వండుకోలేని పరిస్థితి ఉంది. మరి భారత్పై ఆధారపడడాన్ని ఎలా తగ్గించగలరు చెప్పండి? అదేవిధంగా సంపన్న దేశాల్లో భారత్ మార్కెట్ క్రమంగా పెరుగుతున్న కొద్దీ భారత్ ఎగుమతుల ఆదాయం కూడా పెరుగుతోంది. భారత ప్రభుత్వానికి లభిస్తున్న పన్నును రహదారుల నిర్మాణం, మౌలిక సదుపాయాల అభివృద్ధి, భారీ ప్రాజెక్టుల కోసం వినియోగిస్తున్నారు. అది అభివృద్ధి పరంగా అయినా, తయారీ పరంగా అయినా, పెద్ద ఎత్తున కంపెనీల స్థాపన పరంగా అయినా సరే, పాలనా రంగం అని కాకుండా అన్ని రంగాల్లో భారత్ తన మార్కును చాటుకుంటుంది. ఇటీవల ఐఎంఎఫ్ అంటే అంతర్జాతీయ ద్రవ్యనిధి రిలీజ్ చేసిన డేటా ప్రకారం భారత ఆర్థిక వ్యవస్థ నాలుగు ట్రిలియన్ డాలర్ల మార్కును దాటి నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది ట్రిలియన్ డాలర్లను దాటింది. అంటే జపాన్ ఆర్థిక వ్యవస్థను దాటి పైకెగబాకింది. భారతదేశం అధికారికంగా జపాన్ను అధిగమించి ప్రపంచంలో నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించిందని అంతర్జాతీయ ద్రవ్యనిధి భారతదేశానికి నాలుగవ ఆర్థిక వ్యవస్థ ఒక ప్రకటనలో తెలియజేసింది. భారతదేశ ఆర్థిక వృద్ధిని పెంచడానికి భారతదేశం తన ముందు వచ్చిన ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోలేదు. ఇందులో ఆర్బీఐ అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అత్యంత ముఖ్యమైన పనిని చేపట్టింది. అది ఏంటంటే మన రూపాయికి బలాన్ని తిరిగి తీసుకురావడంలో, డాలర్తో పోలిస్తే భారత రూపాయిని బలోపేతం చేయడంలో ఇది చాలా పెద్ద పాత్ర పోషించింది. గత నాలుగేళ్ల రికార్డును బద్దలు కొట్టిన భారత రూపాయి తిరిగి తన బలాన్ని తీసుకురావడానికి Reserve Bank of India R B I ఇటీవల ఇలాంటి చాలా చర్యలు చేపట్టింది. వాస్తవానికి మార్చి నెలలో రూపాయిని స్థిరీకరించడం కోసం ఆర్బీఐ సుమారు పద్నాలుగు బిలియన్ డాలర్లను కొనుగోలు చేసిందని ఇటీవల ఆర్బీఐ ఒక ప్రకటనలో వెల్లడించింది. ఇందులో నలభై ఒక్క బిలియన్ డాలర్లను ఆర్బీఐ కొనుగోలు చేయగా సుమారు ఇరవై ఏడు మిలియన్ డాలర్లను ఆర్బీఐ విక్రయించింది. ఇలా చేయడం ద్వారా ఆర్బీఐ ఒకే నెలలో భారత రూపాయిలో రెండు పాయింట్ మూడు శాతం పెరుగుదలను తిరిగి తీసుకువచ్చింది. అది భారతదేశపు ఆర్బీఐ కావచ్చు, లేదా ప్రైవేట్ రంగ కంపెనీలు కావచ్చు, ప్రభుత్వ రంగ కంపెనీలు కావచ్చు, ఏవైనా కానీ వీటన్నిటి ద్వారా వారు భారత ప్రయోజనాలకు దోహదపడే విధంగా ప్రపంచ వేదికపై మనల్ని సగర్వంగా నిలబెట్టారు.
ఫారెక్స్ నిల్వలు మన దగ్గర చాలా పెద్ద మోతాదులో ఉన్నాయని ఆర్బీఐ ఇటీవల విడుదల చేసిన ప్రకటనలో చెప్పింది. అందులో వాణిజ్యం కోసం ఉపయోగించే డాలర్లు, యువాన్, రూబుల్స్ వంటి విదేశీ కరెన్సీలను ఆర్బీఐ కలిగి ఉంటుంది. కాబట్టి తాజా డేటా ప్రకారం ఈ ఫారెక్స్ నిల్వలు ఆర్బీఐ దగ్గర కొన్ని నెలలుగా నిరంతరం పెరుగుతూనే ఉన్నాయి. ఈ సమయంలో ఈ ఫారెక్స్ నిల్వలు సుమారు ఆరు వందల తొంభై బిలియన్ డాలర్లను దాటేశాయి. అంటే ఈ ఫారెక్స్ రిజర్వ్ త్వరలోనే ఇప్పటి వరకు ఉన్న అన్ని రికార్డుల్ని బద్దలు కొట్టి అత్యున్నత స్థాయికి చేరుకోనుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా భారతదేశ ఆర్థిక వ్యవస్థ యొక్క స్థితిని నిర్ధారిస్తుంది. తద్వారా భారతదేశం సురక్షితమైన దేశంగా ఉంటుంది. మరియు ఏ దేశమైనా భారతదేశంలో సురక్షితంగా పెట్టుబడులు పెట్టవచ్చు అనే భరోసా కల్పిస్తుంది. సరే, ఇప్పుడు అసలు భారత ఆర్థిక వ్యవస్థ వృద్ధి చెందుతుంది అంటే ఎవరు ఎక్కువగా ఇబ్బంది పడతారో మనందరికీ తెలుసు కదా. అదెవరో కాదు, చైనా మరియు అమెరికా. అయితే ఇప్పటికీ భారత మార్కెట్లో చైనా భారీ ఆధిపత్యాన్ని కలిగి ఉంది మరియు మనకు భారీ సరఫరాదారుగా చైనానే ఉంది. కాబట్టి డైరెక్ట్గా మనతో చైనా ఏమీ మాట్లాడదు, లేదంటే ఇద్దరి మధ్య ఉన్న వ్యాపార సంబంధాలు దెబ్బతింటాయి. కాబట్టి భారత్ను అడ్డుకునే విషయంలో మాత్రం అమెరికాకు చెందిన ట్రంప్ ముందుకొస్తున్నారు. వాస్తవానికి భారత్ మొత్తం జీడిపిలో రెమిటెన్స్ మూడు పాయింట్ నాలుగు శాతం. రెమిటెన్స్ అంటే వేరే దేశాలలో ఉండే మన వాళ్ళు ఇక్కడకు డబ్బు పంపుతూ ఉంటారు కదా, దానినే రెమిటెన్స్ అని అంటారు. ప్రతి సంవత్సరం సుమారు నూట ఇరవై ఐదు బిలియన్ డాలర్ల రెమిటెన్స్ను భారతదేశం అందుకుంటుంది. కానీ ఈ రెమిటెన్స్లో దాదాపు ఇరవై మూడు శాతం యునైటెడ్ స్టేట్స్ నుంచే వస్తున్నాయి. కానీ ఇప్పుడు ఇది ట్రంప్ గారికి నచ్చడం లేదు. అందుకే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ హఠాత్తుగా ఈ రెమిటెన్స్పై ఐదు శాతం వరకు పన్ను విధించాలని నిర్ణయించారు. అంటే అమెరికా నుంచి భారత్కు ఆదాయాన్ని పంపేవారి దగ్గర నుంచి ఐదు శాతం కమిషన్ను అమెరికా ప్రభుత్వం తీసుకుంటుంది. ఇది మన ఆర్థిక వ్యవస్థపై కొంచెం ప్రతికూల ప్రభావం చూపుతుంది. ప్రస్తుతం భారత్ ప్రపంచంలో నాలుగో ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. ఇది ఇలాగే కొనసాగితే రాబోయే కొన్ని సంవత్సరాల్లోనే జర్మనీని కూడా దాటేసి మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదిగినా ఆశ్చర్యపోనవసరం లేదు. ఫ్రెండ్స్, మీరు దీని గురించి ఏమనుకుంటున్నారు? కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.